Praise the Lord. దేవుని బిడలారా, క్రీస్తు యేసు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. యేసయ్య మహాప్రేమను బట్టి, కృపను బట్టి మరొక పర్యాయం దేవుని మాటలు మీతో జ్ఞాపకం చేయడానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ప్రభును స్తుతిస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తూ ఇతరులకు కూడా దీన్ని పరిచయం చేయాలని, అంత మాత్రమే కాదు, ఈ పరిచర్య కొరకు బలమైన ప్రార్థన, మీ బలమైనటువంటి ప్రోత్సాహాన్ని అందించవలసిందిగా దిన సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియులారా, ప్రతిదినం ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు కదూ. అనేక మంది ఆధ్యాత్మికంగా బలపరచబడాలని, నేటి యువత దేవుని వైపు నడిపించబడాలని, ఈ అంచె దినాల్లో దేవుని కొరకు గొప్ప కార్యాలు చేపట్టాలని ఉద్దేశంతో ప్రియులారా ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ఉంటున్నాం. దేవుని వాక్యాన్ని ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చదువుకుందాం. దయచేసి బైబిల్ తెరిచి ఈ మాటలు చూడాలని మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 31వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయుడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, వాక్య భాగంలో జాగ్రత్తగా మనం చూస్తున్నప్పుడు ఆ దేవాతి దేవుడు మరి ఇశ్రాయేలులతో చేసినటువంటి ఆ నిబంధన సారాంశాన్ని మోషే ఇశ్రాయేలుల ద్వారా నూతన తరానికి జ్ఞాపకం చేస్తున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన వదిలేసే దేవుడు కాదు, ఆయన వాగ్దానాలు చేసి ఆయన మరచిపోయే దేవుడు అంతకంటే కాదు ప్రియులారా. ప్రభు వాక్యంలో మనం చూస్తాం, భూమి గతించిన, ఆకాశం అంతరించిపోయిన ఆయన మాటలు గతించిపోవు, ఆయన మాటలు ఎప్పుడు నిలిచి ఉంటాయి అనే మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియులారా, ఈ మాటను జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నప్పుడు చాలామంది జీవితంలో నన్ను మా తల్లిదండ్రులు విడిచిపెట్టేశారండి, మా అన్నదమ్ములు విడిచిపెట్టేశారండి, మా పిల్లలు విడిచిపెట్టేశారండి అని బాధపడతా ఉన్నారు కదా.
అయితే ప్రియులారా, నీ కొరకే దేవుడి ఉదయకాల సమయంలో ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నీ చెయ్యిని నేను విడిచిపెట్టను. Praise the Lord. ఎంత గొప్ప శ్రేష్టమైన మాటను జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. నీ చెయ్యిని నీ అన్నవారు విడిచిపెట్టవచ్చేమో కానీ, నీ చెయ్యిని నీ బంధువులు విడిచిపెట్టవచ్చేమో కానీ, నీ చెయ్యిని నీ దగ్గర ఆస్తున్నంత వరకు, నీ దగ్గర డబ్బున్నంత వరకు నీ స్నేహితులు పట్టుకుని విడిచిపెట్టేశారేమో. దేవుని బిడలారా, ఈ రోజున ప్రభు నీ చేయి విడిచిపెట్టేవాడు కాదు. అయితే నీవు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రభువా, నా చేయి పట్టుకు నన్ను నడిపించువా. నా దగ్గర ఉన్నంతసేపు నా బంధువులు స్నేహితులు పట్టుకున్నారయ్యా, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు, నన్ను విడిచిపెట్టారని బాధపడుతున్నావా? ప్రభు నీ చేయి పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన బంధువులు స్నేహితులు ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదని మర్చిపోయారేమో, కానీ మన దేవుడు మర్చిపోయే దేవుడు కాదండి. క్రీస్తునందు ప్రియులారా, జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు మన చేయి పట్టుకుంటే జరిగే కార్యాలు ఏంటో తెలుసా? మార్కు సువార్త 1:31 వచనంలో ఇలాగున రాయబడింది. ఏమిటో తెలుసునా ప్రియులారా? చూద్దాం చూడండి. ఆయన ఆమె దగ్గరికి వచ్చి చేయి పట్టెను. ప్రియులారా, మనం చూస్తే ఆమెను లేవనెత్తెను, అంతట జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను. దేవునికి స్తోత్రం. పేతురత్త ఘోరమైన జ్వరముతో బాధపడుతున్నప్పుడు యేసు ప్రభు ఆమె దగ్గరికి వచ్చి చేయి పట్టుకున్నాడంట. అబ్బా, ఎంత శ్రేష్టమైన మాట అండి ఇది. నాన్న, నీ బాధలో నీ కష్టంలో ఆయన చేయి పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. చేయి పట్టుకోవడం మాత్రమే కాదండి, ఆయన నిన్ను ఉద్ధరించే దేవుడు. ఆయన నిన్ను ఉద్ధరించే దేవుడు. అంత మాత్రమే కాదు, ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. 119వ కీర్తన 173వ చరణములో ఎలాగూ రాయబడి ఉంటుంది, నీవు ఉపకారము పొందెదవు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. దేవుడు ఎప్పుడైతే మన చేయి పట్టుకుంటాడో ఆ ప్రియులర ఆ బలమైన హస్తాల ద్వారా ఉద్ధరించబడతాం. రెండోదిగా ఉపకారము ఆయన మనకు చేస్తాడు. ఇది నాన్న, నీ ద్వారా ఉపకారము పొందుకున్న వారు నీ చేయి విడిచిపెట్టారు కాదు. అనేక సార్లు నీ ద్వారా మేలు పొందుకున్న వారు నువ్వు వీధిని వెళ్తా ఉంటుంటే ప్రక్కన తప్పించుకుని వెళ్ళిపోతున్నారు కాదు. నువ్వు ఫోన్ చేస్తూ ఉంటుంటే ప్రియులారా నిన్ను ఆ స్విచ్ ఆఫ్లో పెట్టేశారు కాదు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. గొప్ప స్నేహితుడు, ప్రాణమిచ్చిన స్నేహితుడు, ప్రేమ కలిగిన దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, ఇది నాన్న ఒక్క మాట ప్రభుని అడుగు, దేవా నా చెయ్యి అందరు విడిచిపెట్టారయ్యా, నువ్వు పట్టుకోవా నాయనా, నన్ను ఉద్ధరించు ప్రభువా.
నాకు ఉపకారము చేయి ప్రభు అని చెప్పి నువ్వు అడిగినట్లయితే, ఇప్పుడే నీవు బాధల కొలిమిలో, బాధల గుంటలో ఉన్న నిన్ను నీ చేయి పట్టుకుని ఆయన లేవదీస్తాడు. అటువంటి కృప దేవుడికి దయచేయునుగాక. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రకటించబడిన ఈ సందేశం వీక్షిస్తున్నటువంటి ప్రజలకు దీవెనకరముగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you.